ఎందుకన్నాడో నాకు అర్థం కావట్లేదు. పవన్ అంటే నాకు చాలా ఇష్టము, అభిమానం కూడా. ఒక నటునిగా కంటే కూడా ఆయన ఒక చేగువేరా వారసుని చెప్పుకున్నాడు, చేగువేరా పద్ధతిలో ముందుకు పోవాలన్నాడు.
Sir sir
మరి అటువంటి వ్యక్తి ఇటువంటి నీచమైన కామెంట్ చేయకూడదు. ఇది చాలా అదొక అంటే తెలంగాణ ప్రజలు ఎవరు కూడా దాన్ని సహించరు. తెలంగాణ దిశ తగలడం ఏందండి?
sir
Konaseema అదివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నా ఇప్పుడు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నా కూడా ప్రజలందరూ కూడా అభిమానిస్తారు. ఎందుకంటే అక్కడ ప్రజల జీవనశైలి కానీ, అక్కడ భాష కానీ, ఆ ప్రజల అమాయకత్వం కానీ, ఇప్పుడు మొత్తం ఆంధ్ర 23 జిల్లాల ఆంధ్రప్రదేశ్, ఆంధ్రలో ఉన్న 13 జిల్లాల్లో ప్రతి ఒక్కరు కూడా అభిమానించే జిల్లాలు గోదావరి జిల్లాలు. వాటికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అక్కడ భాష ప్రత్యేకం, అక్కడ ప్రజల నుడికారం ప్రత్యేకం, అక్కడ గోదావరి నీళ్ళతోని పండే పంటలు ఈ సినిమాలలో మనం 40, 45 ఏళ్ళు, 50 ఏళ్ళుగా చూస్తున్నాం, 70 ఏళ్ళుగా కూడా మన వాళ్ళు చూశారు. సో ఎవరికి కూడా దిష్టి ఉండాల్సిన అవసరం లేదు దాని మీద. తప్పకుండా గొప్పగా ఫీల్ అవుతారు, ఇది మా తెలుగు ప్రాంతము, ఇక్కడ కోనసీమ అందాలనేటి ప్రతి ఒక్కరు ఆస్వాదించాల్సినవి. అది దిష్టి అనేది అనకూడదు, ఆ మాట తప్ప ఆయన ఉపసంహరించుకోవాలి. తొందరపడి ఆ మాట నోరు జారినట్టుగా అనిపిస్తా ఉన్నది, అది కరెక్ట్ కాదు. దిష్టి తలగదు, ఎవరి దిష్టి కూడా తలగదు. మరి అట్లా అనుకుంటే చంద్రబాబు దిష్టి తగిలి కేసీఆర్ ఓడిపోయాడు అని అనుకోవాలా? ఆయన ఏమన్నాడు, కేసీఆర్ వచ్చినాక తెలంగాణ బాగా డెవలప్ చేశాడు, అప్పుడు ఇక్కడ ఒక ఎకరం అమ్ముకొని తెలంగాణలో 10 ఎకరాలు కొనేది, ఇప్పుడు తెలంగాణలో 1 ఎకరం అమ్ముకుంటే ఆంధ్రలో 100 ఎకరాలు వచ్చినట్టు ఉన్నాయని చెప్పి కామెంట్ చేశారు అసెంబ్లీ సాక్షిగా. మరి ఆయన దిష్టి తగిలిందని మనం అన్నామా?
అవును sir. Sir
KCR గారు పతనం కావడానికి చంద్రబాబు దిష్టి తగిలిందని ఎవరిని కూడా అట్లా అనకూడదు.
sir sir
ఇప్పుడు ఆయన ఒక cinema నటుడు, ఆ రకమైన భాష మాట్లాడకూడదు. అది తప్పకుండా ఎవరం కూడా సహించం దాన్ని. ఆ మాటలను ఉపసంహరించుకొని తన పొరపాటు తప్పకుండా ఆయనే క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది పవన్ kalyan గారు. ఇది నేను అసందర్భంగా మాట్లాడాను, తెలంగాణ ప్రజలు నన్ను మన్నించాలి, ఇటువంటి వాటిని కావాలని చెప్పి నేను అనలేదనో, మాట దొర్లిందనో ఏదో ఒకటి చెప్పి దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత ఆయన యంగ్ డైనమిక్ లీడర్ కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన మంచి భవిష్యత్తు ఉన్నది కాబట్టి ఇటువంటి సరి చేసుకోవడంలో తప్పు లేదు. తన తప్పును తను సవరించుకుంటే ప్రజలందరూ కూడా అభిమానిస్తారు.
okay sir, thank you very much sir. మొత్తానికి మీ